కొత్తకోట అంటారు మా ఊరు.
కొత్తకోట మీ ఊరా?
కొత్తకోట కాదు, కొత్తకోట.
కొత్త కోట మీ పుట్టిల్లు పాప.
అవును.
అయ్యో ఏమో ఆయన్నేమ్మా నాకు చెప్పిందే, ఈయన్ని చెప్పినాడు.
ఎవరా? అయ్యో వాని పంది నోటికి నా సాడు పైన వాని ముక్కు.
వస్తాట్లే అన్నీ ఎక్కడ
అయ్యో ఓయమ్మా, కాదు ఆడోళ్ళతో మాట్లాడేటప్పుడు పెద్ద
ఏ
నా చేత కాదు వాత కాదు నేను చెప్పినా
అయ్యే సాది కాక నా పక్కన ఫోన్ పడతావు, సంద వాళ్ళకి ఎత్తుకుంటూ ఫోన్ తెల్లారేంతవరకు.
ఏంది ఉండేది?
తలారి మా ఊరు పేరు తెలిపినాను.
అవును, పుట్టిల్లు పేరమ్మా.
మా యొక్క పుట్టినిల్లా అవరా గట్టుర మాదే తిట్టు, గట్టుర మాది తిట్టుర మాది, గట్టి కోతల గుట్ట పాలవర మాది. మా ఊరలేలా మా ఊరులేలా మా ఊరలేలా మా పెరలేలా మాతో నీకు ఏ పని ఏమి ఉంది?
యా ఊరు బాబా, ఏమి నీ పేరు, నీ ఊరు పేరేమి, నీ
తలారి మా పుట్టిన పేరు వచ్చి మాది గట్టు తెట్టు, గట్టి కోతల కుట్టపాలము.
ఆహా, అవును అవును, గుట్టిపాలెం రమణారెడ్డి ఉందా?
వాడే రవణగోడు మోటోడు వాళ్ళూరు.
ఆహా, మీ అత్తగారు ఇల్లు
అయ్యో లోచనా కొడకా,
కొడక నీ యొక్క మాటలు మర్యాదగా మాట్లాడా.
మర్యాద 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 వాడు మాట్లాడేది వాడా
ఎవరా
నీ ఎక్కడ ఆయమ్మ మా ఇక్క వాయ్ అక్కడ అంటే ఏం చూడుకా అక్కడే కనద్దా ఆయమ్మ మా ఇక్క గిన్నె ఆ ఇక్క
చూడు, ఎవరా సొంతం మీ అక్క ఇమ్మ, నువ్వు అమ్మ తమ్ముడా?
ఇంకేవే
వారి నీ అక్కనంగా
అయ్యో కాదురా, ఎవరొక్క నేను అంటాడు దేవుడా.
మా ఎక్కనంటే నువ్వే కదా మా అక్క.
నీ కర్నోటికి నా సాడు పని, నా మగం చూడు, నీ మగం చూడా, మాట్లాడుకునేది నీ మగం, నీ మగానికి నా సాడు
బా
నేను నాయన పోలికి నువ్వు అమ్మ పోలికి నువ్వు
పైనే. మా నాయన కూడా ఎరుగున్నాడు, నీకు నా సాడు.
శంగూరు తూములున్నట్టున్నాయి నా కొడక నీ ముక్కులు.
మా నాయన కూడా ఎరుగున్నాడా?
ఆ ముక్కులు చూడు ఎంత పొడి ఉన్నాయో, లారీ పోయినట్టు.
చూడు బాబు, మా యొక్క పుట్టెలు పేరు తెలిపినాను.
అవును అవును, అలాగనే తెలపండి పాప.
మా యొక్క అత్తగారు ఊరు. ఒరే మాదొచ్చి ఆంధ్రానే, నన్ను ఇచ్చింది అది అత్తగారు ఊరు అక్కడ కర్ణాటకల.
ఆంధ్రానా? ఈడ కర్ణాటకనా?
రాయలపాటి దగ్గర ఎవరు తెలుసునా?
ఎవరు?
అవురా ఏంపల్లె సాంపల్లె వెడగాన, ఏంపల్లె సాంపల్లె వెడగాన పల్లి ఆకలమ్మే ఆటకల్లు రమాది. మా ఊరు లేలా మా ఊరు లేలా మా పెరలేలా మాతో
మా పేరు
యా
టీవీఎస్ టీవీఎస్ అలాగనే చూడు, ఆయన టోపే నువ్వు వచ్చినప్పటి నుంచి ప్యాంట్లు చేపెట్టుకొని తిప్పులాడుతా ఉన్నాడు.
ఎవరు? అయ్యి
టీవీఎస్ అంటే మళ్ళీ తిన్నా ఏంది ఇక్కడ అక్కడ చూస్తానవా?
అయ్యే నీ పిల్లనోడికి నా సాడిపోయినని తీ చేతులు తీ.
పిల్లోడాడు కాదులే, కాదు మంచి మంచి వాళ్ళు ఓపికగా ఉన్నారు. ఏమి నీకు అంత ఆత్రమా?
అయ్యా
ఆట నికాలియే నువ్వా?
సేది సేది అది
కాదు మంచి మంచి
చేయి నువ్వా?
చెయ్యి.
ఆట నికాల్
ఏయ్ నీకేందుందని?
ఏందవుతుంది? ఆట నికాలి
ఏ ముక్కులు నీకెళ్తాయి మళ్ళా, గమ్మునుండ్రంటే మళ్ళా
చేయి పెట్టకూడదా?
పోతే మన గమ్ముండు రమ్మంటే రాదా మళ్ళా?
ఏమిటికే
ప్యాంట్కి జిబ్బు ఊసిపోయిందంట.
వాడి ముక్కు దూర కొంగ ముక్కు కొంగ ఉన్నట్లుంది ముక్కు.
ఏమో మనకు తెలియదు ముక్కుల గురించే. ఏడా ఒకటి ఉన్నది తూములు.
తలారి మా యొక్క అత్తగారు ఊరు వచ్చి ఏంపల్లి సంబలి వెడగానిపల్లి ఆకలమ్మే అడ్డగల్లంటారు మా యొక్క అత్తగారు ఊరు.
అవును వెడగారపల్లి మీ అత్తగారు.
అవును.
మీరు చేస్తే పని బాటలు
అయ్యో నువ్వు బట్ట మేము దిగిన చోట ఎక్కడ తెలిసినా?
చోట గూలోళ్ళ.
మేము వచ్చి గోలోళ్ళు.
అయితే ఎక్కడ దిగినారమ్మా?
మేము దిగిన మేము గోలోళ్ళు కాబట్టి మేము ఊరైన ఊరు పల్లెైన పల్లి గుట్టైన గుట్ట తిరుగుతూ ఉంటాము.
ఆహా గుట్టాను గుట్టా గుట్టాను గుట్టా తిరుగుకుంటూ ఉంటారా? అయ్యా మా గో అయ్యా
ఎవరా ఎట్లా ఎట్లా తిరిగేది మేము?
మా ఇన్నే చెప్పింది గుట్టాను గుట్టా గుట్టా.
ఎట్లా మేము తిరిగేదని?
గుట్టరా గుట్ల
కొట్టరా కొట్టరా.
నేనేమంటే నేనా నా కొడుకు మెట్ట కొడతా అట్లా నన్ను భర్త కొట్టించింది చూడు అట్లా.
నువ్వే కదా ఏమన్నా గుట్ట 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 అనుకుంటున్నది, నా మీదకి వస్తాడా?
ఏ తీను చేతులు తీ.
అయ్యా అబ్బా 18 ఏళ్ళు
పిసికింది పిసికింది
ఇంక పో, నీకు శని ఎడదలు అయిపోయి ఇంకా.
పిసికింది పిసికింది.
అదే మళ్ళీ అబ్బరా.
ఆహా అయ్యా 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 అలాగనే మీరు చేస్తే ఎక్కడ దిగినారు తెలుపుగా అలకింపుతున్న పాప?
ఏమి మేము దిగిన చోట చూడు బాబు, చదువు చండానిపల్లి శిరువంపున్న చిలకలేరుపల్లి దిగినాము.
అవును చిలకలు నేర్పులోనా? అబ్బా బాగా నేర్చినే.
ఏ ఎక్కర్రా బా, ఈ నిక్కర ఎంత ఉందంటే,
ఎవరా మల్తాడు 3 మూరలు ఉంటుందిలే, ఇంకంతకు మించ ఏం చేయలేవు.
నిక్కర ఎంత ఉందంటే కాళ్ళే ఎంత దుంపు ఉన్నాయంటే.
కాళ్ళు కాదు మల్తాడు అడగపోయినావు, నేను చెప్పినే గమని.
ఆహా అలాగే బాబు, మేము దిగిన చోట కూడా తెలిపినాను.
ఆహా ఎక్కడ? ఆహా
మేము తెస్తే పని బట్టలు అడుగుతున్నావా?
అలాగనే తెలపండి పాప.
ఆహా సుందరగిరి పట్టమే లేటి సుందర తాతిమని నేను మంతర సాంగమని మూడు నెలలాయో గర్భవతికి కానపతే సదాని.
3 నెలల గర్భవతికి కానుపు చేసేది.
అలా 9 నెలలు గర్భవతికి కానపోతే తలారి మేము చేసే పని వడలు కూడా వచ్చి 3 నెలలు వచ్చి 9 నెలలు కడితే కన్ను చేసే మంత్రస్థానం అంటాము నాయన.
అవును పాప, అవును. 3 నెలల నుంచి నిన్నే దారాడుతానింది. పాల్గొండ పరిపట్టణంలో శీలమ్మ కొండమ్మ దేవుని అవమాసములతోనది. ఏంటంట? ఆహా, అట్లా జరుగుతుందా? ఇక కానుపు చేయాలంటే అలాగనే పోదాం పద పాప.
ఎక్కడా
కొండమ్మ దేవి
నన్ను ఆయన పిలిస్తే చూడ
ఎవరా? ఆయన్ని ఆడ పిలిచాలి, ఆయన నువ్వే పిలుస్తా అన్నావు, ఇట్లా అంటే అన్నావులే.
ఎట్లా
దా అయ్యి నీ అయ్యా అమ్మ అమ్మ అమ్మ
తలారి అంటే మీ కుటుంబం మేడ కూడా ఎంత దూరం పోవాలంటావు?
కొంచెమే ఈ మెట్టెక్కి దిగేస్తే డౌన్లోనే ఆడ బండి
కొంచెం అంటే ఆ డౌన్లా, ఆ డౌన్లంతా గుంతలు పడిపోయినా ఎట్లా గుంతలా వేదే.
ఆ గొంతుల్లో అయితేనే బాగుంటుంది.
ఆహాహాహా. అయ్యో
గమ్మునుండరు
మన కటింగ్ చూడు ఎంత చెప్పు కటింగ్ వేయించుడేదే.
చెప్పినా నా కొడుకు దోములు ముక్కులు.
అయ్యే వాని చూడు ఎట్లుంది కటింగ్, ఆడు చూడు మా మామది ఎట్లుంది అటు కటింగ్.
ఆ కటింగ్ గురించి మేమే మాట్లాడుకోవాలి పదా.
రేయ్ ఒరే రా రా పదామా ఆటకే.
ఎక్కడా? నేను నాన్న.
ఆహా రా నా స్వామి రంగ రావేలరా, నా అంద చందాలన్నీ నీవేనురా, అప్ప అంద చందాలన్నీ నీవేనురా. రారా అబ్బ రారా నా స్వామి రంగ రావేలరా, నా అంద చందాలన్నీ నీవేనురా, నా అంద చందాలన్నీ. వాడు వేరైన వయ్యారు నెరజానను, జోరు జోరైన పొంగులున్న వరవిల్లను. వాడు వేరైన వయ్యారు నెరజానను, జోరు జోరైన పొంగులున్న వరవిల్లను. నేను నీ దానిర నువ్వు నా, నేను నీ దానిర నువ్వు నా వాడురా, నా అంద చందాలన్నీ నీవేనురా.
సన్న సన్నాయి నడమున్న సారంగిని, దొండు పండంటూ పెదవులున్న దొరసానిని. సన్న సన్నాయి నడమున్న సారంగిని, దొండు పండంటూ పెదవులున్న దొరసాని. నన్ను కాదన గుర, నన్ను వద్దన గుర, నా అంద చందాలన్నీ రారా రారా అప్ప రారా నా స్వామి రంగ నా వేలన. కోరి వసి నన్ను కాదన కుర, కోరి వసి నన్ను నీ కౌగిట్లో బంధించి నలిపేయదా. కోరి వసి నన్ను కాదన కుర, నీ కౌగిట్లో బంధించి నేను నీ దానిర నువ్వు రన్న స్వామి.
నాకు ఎవరన్నా 50 రూపాయలు కొట్టిండి నిన్ను.
అప్పుడు 400 కుట్టు కదా నీకు.
ఆయమ్మ మీద మనసు పడిందా నీకు?
అదేదనా సుజాతమ్మ గారు ఆత్మ చెంత కొరకై చిన్నమామ అనేటి సుబ్రహ్మణ్య గారు కూడా రా మామ.
అయ్యా మామూలు ఎంతమంది
నాకులే ఉండు, నీకు కాదుగానే.
ఊర్లో వాళ్ళందరూ మామ అంటావు.
కోడళ్ళ గారు ఆత్మ చెంత కొరకై ఈ నిండు సభలో.